ఆయన డైలాగ్ చెప్పిన ఆటలు కోసం వెళ్తారు కానీ ఒక్క వెంకటేష్ తోనే భయంగా ఉంది ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం ఏడిపిచ్చేస్తాడు అందరూ నవ్విచ్చేస్తాడు అందరు లాగేసుకుంటాడు ఈ ఐస్ కి అంత శక్తి ఎక్కువగా కూడా వెంకటేష్ దగ్గర ఉంటది కాబట్టి ఒక్క వెంకటేష్ కి నేను కొంచెం డౌట్ నాకు కొంచెం భయమేస్తుంది వెంకటేష్ దే కాబట్టి ఆల్రెడీ రమణ గోపుల్ గారి పాడిన పాట వైరల్ ఆ గోదావరి గట్టు మీద అలాంటి సాంగ్స్ మొత్తం కూడా సినిమా మొత్తం చూస్తుంటే ఫ్యామిలీకి బాగా కనెక్ట్ అయ్యే సినిమా ఫ్యామిలీ డ్రామా కదా అదొక్కటే కొంచెం నాకు ఈ గేమ్ చేంజ్ రిలీజ్ ముందే వస్తుంది అంటారా బాబు అని కొంచెం టెన్షన్ ఉంది ఏదేమైనప్పటికీ శంకర్ మట్టికి తలుచుకున్నాడంటే అన్నింటిని కూడా పడుకోబెట్టేస్తారు అది మట్టికి మాకు తెలిసిందే నాకు తెలిసి ఆ ట్రైలర్ చూసినప్పుడే నాకు అనిపించేసింది ఇంకా ఈసారి శంకర్ సంక్రాంతి రేణి శంకర్దే ఈ సంక్రాంతి ఫిక్స్ అయిపోవచ్చు ఫైనల్ గా ఎలా ఇరికిస్తారంట ఎవరి నేనైతే ఖచ్చితంగా యూత్ అండ్ యంగ్ అండ్ డైనమిక్ హీరో రామ్ చరణ్ గురించి కొంచెం ఆశ ఎక్కువ ఉంటుంది ఎందుకంటే ఇండస్ట్రీని ఇప్పుడు లేపే వ్యక్తులు కాబట్టి ఆల్రెడీ లేపి లేపి ఉన్నారు ఉన్నారో ఎవరో బాలయ్య గారు వెంకటేష్ గారు ఒక ఒక స్థాయి తీసుకొచ్చారా లేదా వాళ్ళు ఇంకా చాలు ఇంకా యంగ్ యంగర్స్ పైకి తీసుకెళ్లేదు అవునా గ్లోబల్ స్టార్ గా ఉన్నాడు మొత్తం గ్లోబల్ అంతా కూడా ఆయన చూడాలంటే ఈ ఇండస్ట్రీ అంతా కూడా మన ఇండస్ట్రీని బయట ఎస్టాబ్లిష్ చేయాలంటే యూత్ వల్ల అవద్ది కాబట్టి యూత్ ని ఎంకరేజ్ చేయడానికి కూడా ఒక యూత్ యూత్ అవును అది దబ్బడి దిపిడి కదా దబిడి మామూలుగా లేదు నిజంగా స్టెప్ మామూలుగా లేదు బరు అక్కడ పట్టుకొని అబ్బా ఈ వయసులో ఏ ఇది మరి శేఖర్మాస్టర్ నాటి సూపర్ సూపర్ థ్యాంక్